హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మునక్కాయ నిలవ పచ్చడి. పచ్చళ్ళు పెట్టుకోవటం రాని వారు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగేటట్లు పక్కా కొలతలతో ములక్కాయ నిలవ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చడి వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుంది. అసలు మునక్కాయ నిలవ పచ్చడికి ఎలాంటి మునక్కాయలు తీసుకుంటే బాగుంటుందో కూడా తెలుసుకుందాం. ఇక ప్రిపరేషన్లోకి వెళ్దామా? కొంచెం ముదిరినవి, ఇలా కండ ఎక్కువగా ఉన్న కాయలను తీసుకోవాలి. అలా అని మరీ ముదిరినవి, మరీ లేత కాయలు పచ్చడికి బాగోవు. ఇలా కొంచెం ముదిరిన కాయలైతే పచ్చడిలో ముక్క ఊరిన తరువాత జ్యూసీగా చాలా బాగుంటుంది. ములక్కాయలను ముందుగా ఒకటి రెండు సార్లు కడుక్కొని కాటన్ క్లాత్తో తుడిచి తడి లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. తడి పూర్తిగా ఆరిపోయాక వీటిని ఇలా రెండు ఇంచులు ఉండేటట్లు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మునక్కాయలకు పైన పీచు తీయకుండా అలాగే కట్ చేసుకోవాలి. మునక్కాయ ముక్కలు అన్నింటినీ ఇలా ఒకటే సైజులో ఉండేటట్లు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మునక్కాయ ముక్కలు ఎన్నున్నాయి అని కొలుచుకుందాము. నేను ఈ ముక్కలను ఈ కప్పుతో కొలుచుకుంటున్నాను. మీరు మీ వీలును బట్టి ఒక బాక్సు లేదంటే ఒక కప్పును తీసుకోండి. మునక్కాయ ముక్కలను ఇలా కప్పులో పై వరకు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాకు ఈ మునక్కాయ ముక్కలు నాలుగు కప్పులు అయ్యాయి. ఇప్పుడు వీటిని కొంచెం సేపు పక్కన పెట్టుకుందాం. నాలుగు కప్పులు మునక్కాయ ముక్కలకి అదే కప్పుతో ఒక కప్పు చింతపండును తీసుకోవాలి. చింతపండులో విత్తనాలు, పీచులు లేకుండా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. ఈ చింతపండును ఒక పెద్ద బౌల్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి బాగా మరిగించిన నీటిని పోసుకోవాలి. ఈ చింతపండు మునిగే వరకు పోసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి. వెల్లుల్లిని ఇలా పాయలుగా వలుచుకోవాలి. ఇవి ములక్కాయ ముక్కలను కొలుచుకున్న కప్పుతోనే ఒక కప్పు వెల్లుల్లి రెమ్మలను తీసుకోవాలి. ఈ వెల్లుల్లిని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని రెండు భాగాలుగా చేసుకోవాలి. వీటిలో ఒక భాగం వెల్లుల్లిని పొట్టు వలుచుకోవాలి. వెల్లుల్లి పొట్టును ఈజీగా వలుచుకోవడం కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు నూనెను తీసుకొని ఈ నూనెను వెల్లుల్లికి పట్టేటట్లు ఇలా చేతితో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక పావు గంట పాటు ఎండలో పెట్టుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు ఎండలో పెట్టుకున్న తరువాత ఈ వెల్లుల్లిని ఇలా చేతితో నలిపామంటే చాలా ఈజీగా పొట్టంతా ఊడిపోతుంది. ఇలా ఐదు నిమిషాల్లోనే ఎన్ని వెల్లుల్లినైనా చక్కగా పొట్టు తీసేసుకోవచ్చు. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకున్న అల్లాన్ని ఒక మూడు ఇంచుల వరకు తీసుకోవాలి. వెయిట్ వచ్చేసి యాభై గ్రాములు ఉంటుంది. ఒక చిన్న బౌల్ని తీసుకొని అందులోనికి రెండున్నర టేబుల్ స్పూన్ల ఆవాలను తీసుకోవాలి.
అలాగే మరొక బౌల్లోనికి రెండు టేబుల్ స్పూన్లు మెంతులను తీసుకోవాలి. వెయిట్ వచ్చేసి ఆవాలు ముప్పై ఎనిమిది గ్రాములు, అలాగే మెంతులు ముప్పై గ్రాములు. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా ఆవాలను వేసుకొని వేయించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి చిటపటలాడుతున్నప్పుడు స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. అలాగే అదే ప్యాన్లో మెంతులను కూడా వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. మెంతులు వేగటానికి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. ఇదిగోండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి అంటే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మునక్కాయ ముక్కలను వేయించుకోవడం కోసం ఆయిల్ను పోసుకోవాలి. నేను ముప్పావు లీటర్ వరకు పల్లి నూనెను పోసుకుంటున్నాను. దీన్ని మరిగించుకోవాలి. అలాగే మరొక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులో మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దానిని వేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆయిల్ కాగింది. పల్లి నూనె తీసుకున్నాం కాబట్టి పొంగు రాకుండా ఉండడానికి ఇలా కొంచెం చింతపండును వేసుకుంటే మనం ముక్కలు వేయించుకునేటప్పుడు పొంగు రాకుండా ఉంటుంది. ఇప్పుడు మునక్కాయ ముక్కలను ఇలా గరిటెతో కొంచెం కొంచెంగా వేసుకొని వేయించుకోవాలి. మునక్కాయ ముక్కలు వేయగానే ఇలా పొంగొస్తుంది. ఈ బుడగలు ఒక టూ మినిట్స్ కల్లా క్లియర్ అవుతాయి. అలాగే మధ్య మధ్యలో ఈ చింతపండును కూడా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. దీన్ని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలకు బుడగలు మొత్తం పోయాయి. ఇలా క్లియర్గా వస్తుంది. చింతపండు పేస్టు ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ కల్లా రెడీ అవుతుంది. చక్కగా ప్యూరీలాగా తయారవుతుంది. ఇది అస్సలు అడుగంటకుండా చూసుకోవాలి. మునక్కాయ ముక్కలు కూడా వేగాయి. సైడ్ ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ముక్కను నొక్కి చూస్తే కొంచెం మెత్తగా ఉండాలి. ఈ స్టేజ్లో ముక్కలను తీసేసుకోవాలి. మునక్కాయ ముక్కలు ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే చెక్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకోకూడదు. అలాగే మిగిలిన మునక్కాయ ముక్కలను కూడా అన్నింటినీ చక్కగా వేయించుకొని తీసుకోవాలి. చింతపండు పేస్ట్ కూడా రెడీ అయింది. చక్కగా ఉడికింది. ఈ స్టేజ్లో స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. రెండవ బ్యాచ్ మునక్కాయ ముక్కలు కూడా వేగాయి. ఇప్పుడు వీటిని కూడా తీసుకుందాం. మనం వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులు కూడా పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు వీటిని విడివిడిగా పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఆవాలను మిక్సీ పట్టేసుకున్నాను. ఇక మెంతులను కూడా మిక్సీ జార్లోనికి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్లలాగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని అల్లం వెల్లుల్లిని కూడా ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడికించిన చింతపండు పేస్ట్ కూడా చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని జార్లోనికి తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక పెద్ద బౌల్లోనికి తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులో మనం మునక్కాయ ముక్కలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, దాన్ని ఒక మూడు గరిటెల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులను తీసుకొని ఒకటొకటిగా వేసుకొని వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేగటానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని వాటిని ముందుగా వేసుకొని వేయించుకోవాలి. ఆ తరువాత ఆవాలు, జీలకర్రలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. పోపు కొంచెం వేగిన తరువాత ఎండుమిరపకాయలను ఒక పది వరకు తీసుకొని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా వేగాయి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద పిడికెడంతా కరివేపాకును కూడా వేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలి. ఈ కరివేపాకును ముందుగానే కడుక్కొని ఆరబెట్టుకొని తడి లేకుండా చూసుకోవాలి. ఇక పోపు రెడీ అయినట్లే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఇందులోనికి మనం మిక్సీ పట్టుకున్న చింతపండు పేస్ట్ ఉంది కదా, దానిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపులో చింతపండు పేస్టు చక్కగా కలిసేటట్లు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆ తరువాత ఈ పోపుని మనం వేయించి పెట్టుకున్న మునక్కాయ ముక్కలలో వేసుకోవాలి. ఇప్పుడు మునక్కాయ ముక్కలను కొలుసుకున్న కప్పు ఉంది కదా, ఆ కప్పుతో ఒక కప్పు కారంను వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు కళ్ళుప్పును తీసుకొని ఎండబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు తర్వాత మిక్సీ చేసుకుంటే ఒక ముప్పావు కప్పు వరకు కళ్ళుప్పు వస్తుంది, దానిని కూడా వేసుకోవాలి. మిక్సీ పట్టుకొని పెట్టుకున్న ఆవాలు, మెంతుల పౌడరు, అల్లం చిన్నులపాయ పేస్టును కూడా వేసుకోవాలి. ఇప్పుడు పొట్టు తీసుకొని పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు ఏమో మనం అల్లం చిన్నులపాయ పేస్ట్లో వేసుకున్నాము, మిగిలిన హాఫ్ కప్పు ఇలా పొట్టు తీసుకున్నాం కదా, వీటిని కూడా వేసుకోవాలి. కావాలంటే వెల్లుల్లి రెమ్మలను ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని వీటి అన్నింటినీ చక్కగా కలుపుకోవాలి. గరిటెతో మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలాలు అన్నీ చక్కగా ముక్కలకు పట్టేటట్లు ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. మనం కలుపుకునేటప్పుడు ముక్క నలిగిపోకుండా చూసుకోవాలి. కలుపుకున్న తరువాత మనం ముక్కలను వేయించుకోగా మిగిలిన ఆయిల్ ఉంది కదా, దానిని కూడా వేసుకొని కలుపుకోవాలి. పావు కిలో వెయిట్ పట్టే ఒక కప్పుతో నాలుగు కప్పులు ములక్కాయ ముక్కలు తీసుకున్నాను. ఈ నాలుగు కప్పులు ములక్కాయ ముక్కలకి ఒక కప్పు కారము, ఒక కప్పు కల్లుప్పు, అలాగే ఒక కప్పు వెల్లుల్లి రెమ్మలు, ఒక కప్పు చింతపండు, రెండున్నర టేబుల్ స్పూన్ల ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, యాభై గ్రాముల అల్లం, ముప్పావు లీటర్ వరకు పల్లీ నూనెను తీసుకున్నాను. ఈ పచ్చడి ప్రిపరేషన్లో అన్నీ పక్కా కొలతలతో చూపించాను. ఈ కొలతలు ఫాలో అవుతూ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా కుదురుతుంది. పచ్చళ్ళు పెట్టుకోవటం రాని వారు కూడా ఈ కొలతలతో చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. మునక్కాయ పచ్చడిని పెట్టుకున్న తర్వాత ఒకటి రెండు రోజులు రోజుకి రెండు సార్లు ఉదయం సాయంత్రం నెమ్మదిగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనం వేసుకున్న ఉప్పు, కారం అన్నీ ఈవెన్గా ముక్కలకు పడతాయి.
అలాగే నూనె కూడా పైకి తేలుతుంది. నూనె కనుక పైకి తేలలేదంటే కొంచెం ఆయిల్ని వేడి చేసుకొని చల్లార్చిన తరువాత పికిల్ పైన పోసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మన ఛానల్లో ఇంకా చాలా మంచి మంచి రెసిపీస్ వీడియోస్ ఉన్నాయి. వాటిని ఒక్కసారి చెక్ చేయండి. మరెన్నో మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.